Hello guys, good morning. Morning అయింది, అందరం లేచి ఎలా ఫ్రెష్ అవుతున్నాము. పిల్లలందరూ, పెద్దోళ్ళందరూ ఆల్రెడీ ముందే లేచిపోయారు. Daddy good morning,
Chandigarh good morning చెప్పు.
Chandibi good morning, చెల్లి గుడ్ మార్నింగ్. అక్కడ ఆల్రెడీ పొద్దున్నే పూజలు అవి ఇవి అన్నీ అయిపోతున్నాయి. ఇదిగోండి పూజలు అవుతున్నాయి ఆల్రెడీ, స్నానాలు చేసేళ్ళు అదన్నమాట. మమ్మీ విజయత్త ఆల్రెడీ పూజలు చేసుకుంటున్నారు, పూలు అవి పెట్టేసి.
తెలుసా నువ్వు ఎక్కడ పడుకున్నావు చెప్పనా?
సో ఇప్పుడైతే అందరూ ఫటాఫట్ రెడీ అయిపోతున్నారు అండ్ మనం కూడా రెడీ అయిపోదాము. అండ్ ఇలా ఊరు వచ్చినప్పుడు ఎక్కడికైనా సరే వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా సరే నేను నా కిట్ కూడా నేను క్యారీ చేస్తుంటాను అనమాట, which is my Cureskin kit. ఎందుకంటే మనం ఇలా ఊరు వచ్చినప్పుడు రకరకాల సోపులు అవి ఇవి వాడేసాం అనుకోండి, ఎక్కడున్నాయి అక్కడ అవి మన స్కిన్ కి సూట్ అవ్వచ్చు, సూట్ అవ్వకపోవచ్చు. సూట్ అవ్వలేదనుకోండి అప్పుడే ఎక్కువ డ్యామేజ్ అవుద్ది అనమాట. ఆ ప్రాబ్లం ఏం లేకుండా మనం ఏదైతే రెగ్యులర్ గా వాడతామో అవి తీసుకొని వెళ్ళామనుకోండి, అంటే స్కిన్ కేర్ కి సంబంధించి అంటే మన క్లెన్సింగ్, మాయిశ్చరైజింగ్, ప్రొటెక్టింగ్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఎందుకంటే నార్మల్ గా ఫేస్ వాషెస్ అందరికీ అన్ని సూట్ అవుతాయి అని ఏమి ఉండదు. స్కిన్ టైప్ ని బట్టి వాళ్ళకి సూట్ అయ్యే ఫేస్ వాష్ అది వాడాలి కదా. నేనైతే సోప్ మానేసి చాలా సంవత్సరాలు అయిపోయిందండి, ఫేస్ వాష్ యూజ్ చేస్తున్నాను. అండ్ అఫ్ కోర్స్ మీకు తెలుసు నేను క్యూర్ స్కిన్ వాడుతూ ఉంటాను. సో ఇలా ఎటైనా ఊరు వెళ్ళాలి అలా అన్నప్పుడు ఖచ్చితంగా నేను నా కిట్ ని కూడా క్యారీ చేస్తాను అనమాట. సో అందుకని నేను నా ఫేస్ వాష్ ఇదే వాడతాను, సెన్సిటివ్ ప్రో. ఎందుకంటే you all know dry skin వాళ్ళు ఎంత తక్కువ సోప్ వాడితే అంత బెటర్, లేకపోతే ఇంకా ఇంకా డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట స్కిన్. అండ్ అలాగే మాయిశ్చరైజర్ కూడా వాళ్ళకి సూట్ అయ్యేది పెట్టుకుంటే బెటర్, ఎస్పెషల్లీ చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ డ్రై అయిపోతూ ఉంటది కాబట్టి స్కిన్. సో ఇదే పెట్టుకోవడం బెటర్ అనమాట. అండ్ ఇంట్లో ఇట్లా అందరూ జనాలు ఉన్నారు, మనం ఏదో అకేషన్ లో ఉన్నాము అని అంటే టైమే దొరకదు. మార్నింగ్ చూసుకుంటే మళ్ళీ నైట్ టైం ఎప్పుడో మిర్రర్ లో చూసుకుంటాము. అప్పటి వరకు మనం మిర్రర్ లో చూసుకుందాము లేకపోతే ఎట్లున్నాం ఏంటి అనేది అంత ధ్యాస పెట్టాం కదా. నేనైతే కొన్ని కొన్నిసార్లు ఇట్లా ముడి పెట్టుకొని పిచ్చి పిచ్చి అవతారంలోనే ఉంటున్నాను. అంటే జనరల్ క్యాజువల్ గా ఎలా ఉంటామో ఇంట్లో అలా అనమాట. అండ్ ఇంట్లో అందరూ ఉన్నప్పుడు ఏంటంటే అందరితో మాట్లాడుతూ అందరితో గోల్ చేస్తూ హడావిడిగా ఉంటది కదా. సో మనం సెల్ఫ్ కేర్ కి సెపరేట్ గా మనం ఇంట్లో దొరికినంత టైం దొరకదు ఆబ్వియస్లీ. ఈ ఫంక్షన్స్, ఫెస్టివల్స్ వీటిలో అలా బిజీ బిజీగా ఉంటాం కాబట్టి మనం రెగ్యులర్ గా ఏదైతే వాడతామో వాటిని క్యారీ చేసుకున్నాం అనుకోండి, శాంతం ప్రశాంతం. అండ్ అలాగే మొన్న పొలం దగ్గరికి అది వెళ్ళినప్పుడు అంతా కూడా బయటకు వెళ్తున్నాం అంటే సన్ స్క్రీన్ ఖచ్చితంగా అప్లై చేయాలి. So cure skin sun screen నాకు కిట్ లోనే అన్ని వచ్చేస్తాయి కదా. సో నేను ఆ కిట్ లో 4 ప్రోడక్ట్స్ ఉంటాయండి.
Face wash, moisturizer, protector and night cream. Night cream నాకు ఇది TXA clear cream అనమాట. ఇది నైట్ టైం అప్లై చేసుకోవాలి. సో ఆబ్వియస్లీ డ్రై స్కిన్ కాబట్టి మార్నింగ్ ఒకసారి ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ నైట్ ఒకసారి ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫేస్ వాష్ చేసేసుకొని మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకుంటా అనమాట ఇంట్లోనే ఉండేటట్టయితే. లేదు బయటకు వెళ్తున్నాము అని అనుకుంటే I put on my sunscreen and night మళ్ళీ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత I put on my ఇది నైట్ క్రీమ్ అనమాట. ఇది కొంచెం మాయిశ్చరైజర్ లాగా కూడా పనిచేస్తూ ఉంటుంది. డ్రై స్కిన్ వల్ల మాయిశ్చరైజర్ ఎప్పుడు కొంచెం మాయిస్ట్ గా ఉంటేనే బాగుంటుంది అనమాట స్కిన్. సో ఫేస్ వాష్ చెయ్యంగానే ఇమ్మీడియట్ గా అప్లై చేసేస్తూ ఉంటాను. సో Cureskin ని మేము వాడచ్చా ఇట్లా అని కూడా చాలా మందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. Cureskin ఎవరైనా వాడచ్చండి, మేల్ ఫీమేల్ అన్న వేరియేషన్ ఏమీ లేదు, ఎవరైనా వాడచ్చు. స్కిన్ కన్సర్న్స్ ఉండి వాటిని అడ్రస్ చేయాలి, అందరికీ ఒకటే సూట్ అవుద్దని చెప్పలేం కాబట్టి మనకంటూ ఒక పర్సనలైజ్డ్ కిట్ కావాలి అని అనుకుంటే you can definitely try Cureskin. ఎందుకంటే ఇందులో మన ఫోటోని అప్లోడ్ చేశాక ఏఐతో అనలైజ్ చేస్తారు అన్నమాట. మన స్కిన్ మొత్తం ఎలా ఉంది, ఏంటి, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏటికి ఏ వాడితే మంచిది, ఇవన్నీ వాళ్ళే అనలైజ్ చేసి మనకు ఒక కిట్ ప్రిస్క్రైబ్ చేస్తారు. ఆ కిట్ లోనే మనకి ఇవన్నీ వచ్చేస్తాయి, స్కిన్ కేర్ కి సంబంధించిన కిట్ అంతా వచ్చేస్తే అది కూడా మనకి డర్మటాలజిస్ట్లే సజెస్ట్ చేస్తారు అన్నమాట. సో సివియర్ స్కిన్ ప్రాబ్లమ్లు ఉన్నాయి, యాక్నే ప్రాబ్లం ఉంది, లేకపోతే ఎగ్జిమా లాంటి ఏమున్నా సరే మీరు మంచిగా డర్మటాలజిస్ట్ సజెషన్ తోటే మనం వాడడం బెటర్. ఇందులో డర్మటాలజిస్టే సజెస్ట్ చేస్తారు కాబట్టి మీరు డైరెక్ట్ గా వెళ్ళలేమో అనుకుంటే ఒకసారి యాప్ లో కూడా ట్రై చేయొచ్చు. అండ్ ఇది అందరికీ సూపర్ అద్భుతంగా పనిచేస్తుంది, ఓవర్ నైట్ లో మెరాకిల్స్ జరిగిపోతాయని అస్సలు చెప్పనండి. మీరు ఒకవేళ ట్రై చేసి చూడాలనుకుంటే ట్రై చేసి చూడొచ్చు. ఎందుకంటే కిట్ వచ్చి మనకి ఇది 2200 రూపీస్ పడుతుంది అనమాట. ఒక కిట్ మనకి 2-3 మంత్స్ వచ్చేస్తుంది కాబట్టి మీకు అఫోర్డబులే అని అనుకుంటే కనుక మీరు ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. ఇన్ కేస్ మీరు ట్రై చేసి చూడాలి అని అనుకుంటే నా Coupon code డిస్క్రిప్షన్ లో ఇస్తా, అలాగే Cureskin యొక్క లింక్ కూడా ఇస్తాను. అవి క్లిక్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ కానీ, డర్మటాలజిస్ట్ కన్సల్టేషన్ కి కానీ, కిట్ ప్రిపరేషన్ కానీ, ఫోటో అనాలిసిస్ కానీ దేనికి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ చేయాల్సిన అవసరం ఉండదు. అవన్నీ కూడా ఫ్రీయే అనమాట. ఓన్లీ కిట్ కి మాత్రమే మనం పే చేస్తాము. పే చేసిన తర్వాత కిట్ మన ఇంటికి వచ్చేస్తుంది. మీరు ట్రై చేసి చూడొచ్చు, మీకు నచ్చింది అని అనుకుంటే మీరు కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది ఆల్మోస్ట్ 93% వాళ్ళకి 3 వీక్స్ లోనే మంచి రిజల్ట్స్ కనిపించినాయి అని చెప్పారనమాట. సో అందుకని మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. Link is in the description. మీకు నచ్చితే you can definitely continue. So నేను కూడా ఇప్పుడు ఫటాఫట్ రెడీ అయిపోతా. అండ్ అలాగే శారీ కూడా తీసి పెట్టేసుకున్నాను, which is this one. ఇది కట్టుకుందాం అనుకుంటాను. చెల్లికి నాకు ఇద్దరికి సేమ్ శారీ తీసా కదా, సో అవే కట్టుకొని రెడీ అవుదాము. So let's go. So ready అయిపోయాక ఫుల్ గెటప్ అయితే ఇలా ఉందండి. ఈ శారీ మొన్న She Needs లో తీసుకున్నాను, షేర్ చేశాను కదండి, అదే అనమాట. కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నా, ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ కదా. అండ్ నా దగ్గర ఉన్న ఒక బ్లౌజ్ తోనే పేర్ చేశాను అనమాట. సేమ్ బ్రౌన్ కలర్ లో నాకు బ్లౌజ్ ఉంది. సో పర్ఫెక్ట్ గా సెట్ అయింది అని అనిపించింది. ఒకలాంటి ట్రెడిషనల్ లుక్ లా ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉన్న బ్లౌజే వేశాను. అండ్ చెల్లి కూడా తన దగ్గర ఉన్న బ్లౌజ్ తోనే సెట్ చేసింది అనమాట.
ఇద్దరికి కూడా బాగా నచ్చినాయి. అండ్ ఈ శారీస్ ప్రైస్ అయితే తెలుసు కదండి, కేవలం 500 రూపీస్ ఈచ్. సో మీకు తెలుసు కదండి, ఓన్లీ కాస్ట్లీ చీరలే కట్టుకోవాలని నేనేం అనుకోను. సో నాకు నచ్చినవి ఏవైనా సరే కొనుక్కుంటా ఉంటా అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ నచ్చి నాకు చెల్లికి తీసుకున్నాము. ఇద్దరికి కూడా బాగా సూట్ అయింది నేను అనిపించింది.
వెళ్ళేసి వస్తాను, బాయ్ బాయ్.
పెళ్ళికి వెళ్ళొస్తావా? ఇదిగోండి పెద్ద కంఠాభరణం వేసింది.
కలర్ వచ్చి కనకదుర్గలాగా ఉన్నది.
జాగ్రత్త అమ్మా, ఎవరు కిడ్నాప్ చేయకుండా.
ఇదిగో వ్రతంలో కాదే, వ్రతంలో హైలైట్ అయిన ఇది
కిడ్నాప్ చేస్తే ఇదే కదా కావాలి, తీసుకో.
హారం ఇటు తిప్పు, ఇటు తిప్పే, ఇటు తిప్పవే.
హారం.
కాటన్ కాదు, సిల్క్. ఇదిగో సాఫ్ట్ సిల్క్.
మమ్మీ చీర పట్టించుడు.
ఆ సైడ్ ఇదిగో సాఫ్ట్ సిల్క్.
అందులో రెడ్ కూడా
హారంకి పెద్ద డిమాండ్, దానిలోనే రెడ్ కూడా.
కానీ అందులో కాటన్ కూడా ఉన్నాయి, ఉండండి చూపిస్తాను నేను.
ఆ రోజు ఎంతమంది అడిగారు తెలుసా?
ఇదిగో మంగళగిరి మీద పెయింట్ అయితే అమ్ముతున్నారు.
అవును, చాలా మంది అడిగారు. ఇదిగోండి, అదేమో గ్రీన్ బీడ్స్, చెల్లేసుకుందేమో రెడ్ బీడ్స్.
వేసుకో,
నేనా వద్దులే, అదే కనిపించింది, నేను కనిపించను.
తీస్తా. వీళ్ళిద్దరూ చూడండి,
చూడు అమ్మవారిలాగా ఉంది.
కథలు వచ్చిన కనకదుర్గలంట వీళ్ళిద్దరు చూడండి. ఇదేమో గ్రీన్ బీడ్స్, ఇదేమో రెడ్ బీడ్స్. మొన్న ఫంక్షన్లో బాగుందని మళ్ళీ ఇక్కడికి ఆర్డర్ పెట్టుకున్నారనమాట ఈ వదిన వాళ్ళు.
బాగుందని
బుట్టలు కూడా బాగా వచ్చినాయి దీనికి. బుట్టలు అయితే ఇంకా అసలు సేమ్ గోల్డ్ ఇలానే ఉన్నాయి బుట్టలు అయితే.
Green beads, red beads బుట్టలో.
ఇగో
అవును, ఇంకో రెడ్కి అయితే రెడ్,
ఇవా బీడ్స్ కింద.
ఈ కింద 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 ఈ దీనికన్నానే ఇది ఫుల్ యాంటిక్ లాగా ఉంది, అది గోల్డ్ లాగా ఉంది
ఇంకో రెడ్కి రెడ్ బుట్టలు.
యాంటికే ఫ్యాషన్.
కదా.
సూపర్ అమ్మా, బాగున్నాయి.
బాగుందా?
పిన్నికి
ఇంట్లో మనుషులు ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ వాళ్ళ ఫోన్లు చూడండి. ఇంకా అందరివి కాదు, ఈ ఓన్లీ లేడీస్ పెడితేనే మమ్మీది ఇది.
ఇది నాదే ఇంకోటి.
ఓన్లీ లేడీస్ ఫోన్లు పెడితేనే ఇన్ని వచ్చినాయి ఇంట్లో.
ఎవరిదే ఫోను అసలు ఎవ్వరు కనిపెట్టలేరు.
ఎవరు అందరూ ఒకేలా ఉన్నాయే, బ్లాక్ స్క్రీన్లు సేమ్ ఇలాగే.
నాది ఇది నాది అనుకుంటున్నాను.
అనుకో,
కాదు,
నాదే, ఇదిగో ఇదిగో నాదే.
కాదే, చుట్టూ ఎలిసిపోయినట్టుగా ఉందంట.
ఇది నాదా? నాదే ఇది.
అబ్బో సూపర్.
నీదేనా? ఇంకా నీది గుర్తుపట్టగలవా?
ఇది నాది. ఓకే.
నీదేది?
ఇది నాది.
ఓ సూపర్.
నీదేదే?
మాధవ్ అక్క
నాదా?
శ్రీదేవి నీ ఫోన్ ఏది?
నాది ఇగో నాది.
శ్రీదేవి నీదేది?
ఇంకా పెట్టలేదంట కొన్ని ఫోన్లు రాలేదు.
ఇంకా పెట్టలేదంట.
అయ్యయ్యో
కాదు వదిన, అందరి ఫోన్లు కేవలం లేడీస్, జెంట్స్ కూడా పెడదామా?
ఈ ఫోన్లు
అందరివి ఉంటాయా?
మొత్తం మంచం నిండిపోద్ది.
కాదే, ఇప్పుడు అందరు ఫోన్లు ఇవ్వండి అనగానే ఎందుకు కాదు, మామయ్యలు అడిగే ప్రశ్నలకి మీరు సమాధానాలు చెప్పగలం అని అనుకుంటే అడగండి, లేకపోతే ఎందుకు ఏమిటి ఎలా అని చెప్పి ఒక్కొక్కళ్ళు 100 100 క్వశ్చన్లు
కొండమాయి ఫోన్ ఉండదు.
అడుగుతారు. కాదు అడుగుతారు, సర్లే.
అడుగుతారు.
కొండమామ ఫోన్ ఉండదంట.
ఎందుకు
చిలక చిలక ప్రాణం అది.
ఆ చిలక ప్రాణం అంట.
ఎక్కడ
పెట్లోనే ఇంకో దాంట్లో జిప్పులోనే అందులో ఉంటుంది.
అబ్బో భద్రంగా దాచిపెట్టావట.
మరి ఎప్పుడు తీస్తారు?
ఓన్లీ సాయంత్రం 5, 6 నుంచి 7 వరకు తీస్తారు.
ఓన్లీ స్క్రీన్ టైం అంతే మామయ్య, టైం అంటే టైం.
కాదు, గౌతమ్ అంటాడు, డాడీని ఏ ప్రశ్న అని అడిగితే మళ్ళీ రేపు సాయంత్రానికి జవాబు వస్తుంది.
ఎందుకంటే మొబైల్ తీసినప్పుడే చూస్తాను.
అదే.
కాదు, ఇంకా అసలు అలా ఎవరన్నా ఉన్నారా?
అసలు ఏ ఫోన్
మీలో ఎవరన్నా ఉన్నారా చెప్పండి.
అస్సలు అస్సలు ఎవరో
ఏదో హస్తపోషణం లాగా ఫోన్ తిరుగుతూ ఉంటాం.
ఫోన్లు.
నాకు తెల్లాలేసి ఆ ఫోన్ పట్టుకుని బయటకు వస్తాను నేను.
మా వదిన రివర్స్ ఏమన్నంటే గోల్డెన్ ఫ్యామిలీలో వేసి.
గోల్డెన్ ఫ్యామిలీలో వేసాను, గోల్డెన్ ఫ్యామిలీలో వేసాను, ఫ్యామిలీ గ్రూప్.
గోల్డెన్ ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీ గ్రూప్ అన్నమాట. ఏ విశేషమైనా సరే అందులో వచ్చేయాలి.
పిల్లలకి మళ్ళీ నేను వేరే పంపకుండా వేస్తే వాళ్ళే ఇంకా అడగరు, ఫిక్స్ అని అడగరు.
అందరికి వెళ్ళిపోతాయి ఒక పూట వేస్తే.
కొండమామ ఏమో రివర్స్, రోజు మొత్తంలో ఒక గంట సేపే, అప్పటి వరకు పెట్టిలోనే ఉంటది అంతే.
ఒక గంట.
ఇంట్లో అయితే షెల్ఫ్లో
భోగిపళ్ళు వేసారండి మనోరాల కంటే వేసారా అయితే చూడాలి సాయంత్రం.
సాయంత్రం
అప్పుడు అసలు చూడరు, అలా కూడా ఉండదు.
సరే సాయంత్రం అదే అటే పెళ్ళప్పుడు వేసుకుందాంలే అన్నట్టు సాయంత్రం ఓపెన్ చేసినప్పుడు చూద్దాం
మా వదిన ఏదైనా యూట్యూబ్లో అవన్నీ పెడితే నేను మధ్యాహ్నం అన్నం తినేసి చూస్తాను కదా, అప్పుడు ఏమంది ఇగో మా రేకులు మారుస్తున్నారు చూడండి నాకు పడిపోయినండి
వీడియోలో.
అత్త ఫోన్లోనే చూపిస్తుంది.
కాదు. ఈవిడ అంటుంది, ఇది అంటుంది, రగ్గు ఏదో కనబడి మన అడుగు ఎక్కడుందో
రజ దుప్పట్లేవి అని అంటే ఏ ఉంటాయి అందులో
మొన్న వచ్చి అన్నారు
మొన్నే ఉతికేసి
దుప్పట్లో.
మొన్న ఉతికి పెట్టింది అన్ని నిన్నని.
వీళ్ళు అన్నారు, అమ్మ దుప్పట్లు ఏ ఎక్కడ ఉన్నాయి అంటే మనత్త చెప్తుంది మొన్నే ఉతికించి పెట్టింది మీ అమ్మ అరలో ఉంటాయి తీయను వీడియోలో చూసిందన్నమాట.
వదినాన్ని కంట్లో నలకపడింది తీసి అమ్మ ఎప్పుడే
దీనికే తెలియదు ఎప్పుడు పడింది.
దీనికి తెలియదు, ఇది బిజీగా ఉంది కదా ఇల్లు షిఫ్ట్ అయ్యే బిజీలో. మనోదినేమో వదిన కంట నలక పడింది కంటే ఎప్పుడు పడిందమ్మా అంటుంది. ఇది వీడియోలో అప్డేటెడ్ గా ఉంటుంది వదిన.
వడత్త
అక్కడికి ఆ ఇంటి ఫామ్ హౌస్కి వెళ్తుంటే ఒక ఇది పడిందట, అదేంటి
బండి మీద వెళ్తుంటే
బండి మీద వెళ్తుంటే నలక పడింది. అదేమో ఎంతకి పోలేదు వదిన, 2 రోజులు అయినా పోలేదు.
పాపం
అప్పుడు ఐ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే పై రెప్పలో అతుక్కుని ఉన్నది, తీసారు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరీ తీయించుకోవాల్సి వచ్చింది. ఏంటి ఫోన్ తీసుకెళ్ళిపోతున్నావు సైలెంట్గా? వద్దా అని వదిలేసింది. నీ ఫోనే అక్క, తీసుకెళ్ళచ్చు నువ్వు.
విద్య ఇంకా అదేం తెలుసా
ఏమే అందరి కళ్ళు దీని గొలుసు మీదే ఉన్నాయే
అవును మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇదిగోండి మా అక్క గొలుసు.
అమ్మా. అయిపోయిందా?
ఉండండి.
వస్తు కళ వస్త్రకళ ఫోన్ కళ బ్రదర్స్.
ఇదిగో తెల్ల రాళ్ళు ఇలాగా, మళ్ళీ పర్ల్స్ ఇలా, తెల్ల రాళ్ళు మళ్ళీ పర్ల్స్ ఇలా. ఇదంతక్క 9 గ్రామ్స్లో అంట. 9 గ్రామ్స్లో చేయించుకుంది అక్క ఇలాగా పర్ల్స్ అండ్ వైట్ స్టోన్స్ తోటి. భలే బాగా వచ్చింది.
చేయించుకునే డైరెక్ట్ రెడీమేడ్.
రెడీమేడేనా?
ఆవిడ ఎత్తుకున్నాయి
అదే మరి.
బాగుంది. అందరూ దీని గురించి అడగడమే. ఇదిగోండి బుజ్జిదోడు వచ్చింది ఇవాళ.
బనానా తింటే బనానా తినట్లు ఉన్నది ఇది.
బనానా తింటదే.
బనానా తినట్లే, నేను అక్కడ పెట్టా.
తిన్నావా బనానా? నువ్వు బనానా తిన్నావా?
బనానా తినలే, అక్కడ తినేసి పడేసింది.
సరే,
అక్కడేమో అక్కడ.
అదిగో అక్కడ ఇంకోటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. ఇదిగోండి ట్విన్స్ ఆవులాగా ఉన్నాయి చూడడానికి.
అలాగే ఉన్నాయి.
ఒకలాగానే ఉన్నాయి చూడడానికి. మరి
సాకేతావు సౌమితావు అన్నమాట.
రెండింటికి కొమ్ములు లేవు, రెండు ఒకే హైట్లో ఉన్నాయి, ఒకే కలర్లో ఉన్నాయి. రెండింటికి ఇక్కడ మాత్రమే బ్రౌన్గా ఉంది.
సరే ఫుడ్ తెస్తుందమ్మ.
ఉయ్యాల అలక చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసని ఉయ్యాల పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావము తెలిపెని ఉయ్యాల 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 ఉయ్యాల.
ఇంకా నిద్ర వచ్చేసారా? Sir, we enjoyed a lot.
<laughs>
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
మీరందరూ ఎలాంటి కొడమని పంపించండి, మా ఇద్దరిని కూర్చోబెట్టి.
వస్తుందా? ఏరా వీడియోలోకి వస్తుందా? ఓకే,
కూర్చోడానికి లేదు, నించోడానికి.
అయిపోయింది పాట, బ్రహ్మాండమైన పాట పాడాం.
పవళింపు సేవ, ఉయ్యాల సేవ, ఓంజల్ సేవ, ఓంజల్ సేవ.
ఏం ఫోటో భంగిమిస్తున్నారా?
అవును.
ఆ వీడియో.
వీడియోనా?
ఫోటో ఫోటో
ఓకే.
శ్రీదేవి లేదు.
ఓకే, అందరికి పర్ఫార్మెన్స్ నచ్చింది కదా? సాటిస్ఫైడ్ కదా?
సరే.
ఓకే.
ఫోటో.
అండ్ ఇప్పుడు జరగబోయే హడావిడి ఏంటంటే ఫ్యామిలీ ఫోటో. మేము అందరం కలిసినప్పుడు ఖచ్చితంగా ఫ్యామిలీ ఫోటో తీసుకుంటూ ఉంటాం అనమాట. మాది తెలుసు కదండి, పెద్ద ఫ్యామిలీ. సో ఫ్యామిలీ ఫోటో తీసుకోవడం అంత ఈజీ కాదు. అందరినీ ఎక్కడెక్కడ నుంచో పెట్టాలి, ఎలాగా అందరూ పడుతున్నారా లేదా, అండ్ తీసేవాళ్ళు ఎవరు ఉండరు, ఖచ్చితంగా అందరూ అక్కడే ఉండాలి. కరెక్ట్గా ఆ టైంకి ఒకళ్ళు అటు వెళ్ళిపోతుంటారు, ఒకళ్ళు ఇటు వెళ్ళిపోతుంటారు, మా నాన్న ఇంకెటో వెళ్తుంటారు, బాబాయ్ ఇంకెటో వెళ్తుంటారు. అలాగా అందరూ ఉండాలి, అందరినీ సెట్ చేయాలి, ఫ్రేమ్లో అందరూ పట్టాలి. అండ్ తీసే వాళ్ళు ఉండరు కాబట్టి మనమే సెట్ చేసుకోవాలి. ఇలా అన్ని సెట్ చేసుకోవాలన్నమాట. సో ప్రతిసారి ఫ్యామిలీ ఫోటో దిగుతూ ఉంటాము. బట్ అదొక చిన్న సైజ్ ప్రహసనం అనే చెప్పొచ్చు. అన్ని అలైన్ చేసుకొని తీయడం ఒక పెద్ద టాస్క్ అన్నమాట. సో అదే నేనే హ్యాండిల్ చేస్తుంటా ప్రతిసారి.
రాంబాబు
చలో ఎక్కడ
చాకి చమ్మి.
ఒక్క నిమిషం.
అరే అమ్మ మీద ఆపేసింది, ఆన్ చేయమని చెప్పింది. ఆన్ చేసేది.
మమ్మీ మమ్మీ ఆపేనా ఇది?
వస్తున్నా వస్తున్నా.
ఆ ఫ్రేమ్ లో చూడు.
మేము చూసుకుని ఎక్కడ ఉండాలో.
ఆపేస్తున్నా.
ఒక నిమిషం ఉండు. నేను చెప్పేంత వరకు నవ్వమాకండి అందరూ, మళ్ళీ బొగ్గలు నొప్పి వస్తున్నాయి అంటారు. ఓకే, నేను వెళ్ళి అక్కడ నుంచి ఉంటాను.
నేను వెళ్ళి ఇక్కడ నుంచి ఉంటా.
సాకేత్ నువ్వు పట్టలేదు.
ఆడు కొంచెం ఆ పైన.
సాకేత్ నువ్వు పట్టలేదు బేటా. లేదా సౌమిత్ పక్క వచ్చేయండి, పక్క ఖాళీయే. నువ్వు స్వీటీ పక్కకి వెళ్ళిపో, నేను ఇక్కడ షన్ను పక్క
అక్క పక్కకి వెళ్తావు.
అది స్టార్ట్ లోనే ఉంది, వచ్చే.
ఇద్దరు కనిపిస్తున్నారు.
దా, వచ్చే స్టార్ట్ లోనే ఉంది.
ఓవర్లాప్ అవ్వకండి. స్టార్ట్ చేసావా?
షన్ను. స్టార్ట్. అందరూ స్మైల్ చేయండి ఫస్ట్. ఓకే, అందరూ స్మైల్ చేయండి ఫస్ట్.
నువ్వేంటి అంత హైట్ వచ్చేసావు?
ఓకే, ఇప్పుడు అందరూ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి. ఓకే, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే.
ఓకే, రెడీ? ఉండండి, అయిపోయాక చెప్దాం లాస్ట్ కి. ఓకే, రెడీ, 1 2 3. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు Thums Up.
సన్నగా Thums Up.
Okay, very good. ఇప్పుడు నేను కెమెరా మమ్మీ, ఇప్పుడు నేను కెమెరా స్టార్ట్ చేయలేదు అంటే అందరు కలిపి నన్ను తంతారా?
అయిందా?
అయింది అయింది అయింది, ఏం పర్లేదు ఏం పర్లేదు, వచ్చింది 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 వచ్చింది, అయింది అయింది అయింది. అదే ఇప్పుడు మనతో డైలాగ్ తెలుసు, గోల్డెన్ లేసే గోల్డెన్ లేసే.
ఈషు తొందరగా వెళ్ళు.
మొత్తానికి మా ఫ్యామిలీ ఫోటో అయితే సూపర్గా వచ్చింది. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.